మధ్యలో భోజనం చేస్తున్నాం. స్వీట్ సూపర్ ఉంది స్వీట్. నేనైతే భోజనం చేసిన, స్వీట్ తింటున్నా. అక్క, కృష్ణానది మధ్యలో భోజనం చేస్తే ఎట్లుంది?
ఏమో, నీకు ఎట్లుంది?
నాకైతే మస్తుంది.
నీకు మస్తు ఉందా?
స్వీట్ బాగుంది మొత్తం మీద
ఓ రోజు పడతలేదు
కదా, స్వీట్ బాగుంది.
చేసింది ఎవరు?
లక్ష్మక్క.
మన మేడం వచ్చింది, ఒక రోజు చేసిందా? చేస్తే ఏమంటుంది అనుకున్నా.
ఈ స్వీట్ చేసింది లక్ష్మక్క.
స్వీట్ చాలా బాగుంది అంజీ, నువ్వు బా ఎట్లుందా అని వద్దంటున్నావు. స్వీటు మంచిగా ఉంది. స్వీట్ కొంచెం తినమంటున్నా, తిన్నావా? అది తినే
నిమ్మలంగా
అది
తినుకుంటూ
తినుకుంటూ
సిగ్గుతుంటే పోతే మళ్ళీ వస్తుందో రాదు. వీళ్ళందరూ చూడాలి కదా.
అయినాక మేకమైతే చూపిస్తారు.
ఎందుకు తిట్టేది?
మళ్ళీ కింద పడే పట్టుకొని పట్టుకొని పోవాలి.
ఫోన్ చేస్తున్నట్టు నేనే నేనా?
చింతకాదు కింద పెట్టు, ఊకే కింద పెట్టమని, కింద పెట్టమ్మా, కింద పెట్టు దాన్ని. ఆ, దాని మీద ఒక పెట్టద్దు, ఆడ పెట్టొద్దు. ఆ,
స్వీట్ కంట ఫస్ట్ ప్రైజ్ అంట.
వెళ్ళాం కదా.
ఒక స్వీట్ ఫస్ట్ ప్రైజ్ అంట.
ఈడ తల ఒక
అగ్గో అగ్గో.
ఇట్లా ఇట్లా ఊపడు మస్తు వస్తుంది. నేను కూడా మస్తు ఉన్నా.
హరహర మహాదేవ్, జై మహాకాళి. భక్తురాలా, బువ్వ తిన్నావా కాలేజీలో?
అక్కడ చూడు కొండలు.
మా ఆశీర్వాదం ఉండుగాక. హరహర మహాదేవ్.
వావ్. చూడు, నీ ఫోన్లో కూడా వస్తుంది.
ప్రకృతి అందాలు చూస్తావా పైసలు లేకుండా?
అన్ని కదిరేశారు.
పెద్ద మనిషి దున్నే. పెద్దమా పెద్దమా,
హాయ్ హాయ్, బాగున్నావా? ఏం చేస్తున్నావు? శ్రీశైలం వచ్చినావు.
చూడాలి వాళ్ళు చూడాలి.
అక్క మహాదేవి గుహలు చూద్దామని వచ్చినావు.
అక్క మహాదేవి గుహలు శ్రీశైలం. శివలింగం చూడని వాళ్ళు చూసుకోవాలి.
లోపల
ఉమ్, ఇగో ఈ అక్క అంగన్వాడీ టీచరు. అయితే వీళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు వస్తున్నారు అంటే వస్తావా అంటే వచ్చినా నేను కూడా చూద్దామని. ఇంకో ఇక్కడ ఉంది పింక్ బ్లౌజ్, ఈ అక్క గౌరారం, గౌరారం టీచర్. వాళ్ళకి తెలిసిన వాళ్ళు వస్తుంటే నేను వచ్చిన,
హాయ్ ఫ్రెండ్స్,
ఇట్లా నీళ్ళలో
ఈ ఆంటీ మార్నింగ్ నుంచి నన్ను వీడియో తీయమని ఒకటే రిక్వెస్ట్ చేసింది.
కానీ తీయనే తీయలేదు.
తీసిన ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేసినప్పుడు చూసుకోండి.
Thank you. Hi Lalli, fourth like. Thank you అక్క, thank you.
కోళ్ల గూటిలోకి ఎలక దూరడంతో కోడి కుక్కర పని బయటికి పోయింది.
వామ్మో.
అప్పుడు తెల్లారిందని జాలారి ఓ గంట తీసుకొని బయటికి వెళ్ళి అప్పుడే అమ్మవారు అటుగా ఎదురుగా నది దాటాలని వస్తున్నది.
శ్రీశైలం రా- శ్రీశైలం అక్క.
అక్కడ కూర్చోవద్దంట, బ్యాలెన్స్ డౌన్ అవుతుందంట, ఇక్కడ కూర్చోవాలంట.
స్వీటు టెంపుల్ శ్రీశైలం.
ఒకరిద్దరు కూర్చుంటే ఏం కాదు, అందరు కూర్చుంటే అవుతుంది.
ఊరే వలబామ మాది క్షేత్రం జయమ్మ మాది క్షేత్రం. అదిగో జయ మా చేపలకు అన్నం అవుతుంటే చేపలు పైకి వచ్చి కిందికి పోతున్నాయి.
ఆర్గనైజర్ జయక్క
అది కూడా ఇక్కడ ఇలా అదే బాగా అని కాళ్ళు ఒక్కదాని చేయరా పోదాంతోటి జోడు చూడ అట్లా జోడితే జోడు జోడు చేస్తే అయిపోతుంది.
అక్క. నేనే అనుకోకుండా వచ్చిన, ఈసారి పిలుస్తా, ఈసారి పిలుస్తా. లక్ష్మక్క
కానీ లేస్తలేను.
బాగుందా?
తిరిగినట్టు.
ఇప్పుడే అన్నం తిన్నాము, స్వీట్ తింటున్నాం. స్వీట్ బాగుందని మళ్ళీ ఒకసారి తింటున్నాం.
లైవా? లైవేనా?
యూట్యూబ్ ఎఫ్బి ఎఫ్బి లేవు.
ఉమ్.
మా కోలాటం మాస్టర్ అంజన
కోలాటం మస్తు అంటే ఎవరైనా కోలాటం నేర్చుకునేటోళ్ళు ఉంటే చెప్పండి.
చింతపల్లికి వస్తా.
పిల్లలు ఒక్కరే ఉన్నారా?
వాటర్ వాటర్ కావాలన్నా మంచిగా అన్న.
లడ్డు దగ్గర వెళ్ళలేదక్క, మేము అక్క మహాదేవి గుహల దగ్గరికి వెళ్ళినాం. అయితే శ్రీశైలం ఇంకా కొంచెం ముందుకుందంట, అక్కడ పోవట్లేదు.
ఎవరైనా తింటారేమో.
ఓన్లీ గుహలు మాత్రమే చూసి వస్తున్నాం.
గ్యాస్ పెట్టి అది అండేసి.
శ్రీశైలం ఎప్పుడైనా వెళ్తాం కదా అన్నట్టు. ఆల్రెడీ వచ్చు నాకు కోలాటం. అవునా? ఇంకో వీళ్ళిద్దరు అక్కదమ్ముడు అయితే వీడియోలు తీయనంగానే తీస్తారు, మంచోళ్ళు. Thank you, thank you. నేర్చుకున్నావా? ఓకే ఓకే అక్క.
అక్క ఇది పట్టుకో. ఓ అక్క.
అయిపోయింది మనం మనం వచ్చేది ఇదేనా మనం వచ్చింది?
ఆ,
ఉమ్.
అవును, పోయేటప్పుడు ఏమో లేట్ అయింది.
అన్నం మీద పడ్డాం.
నల్లమల అందాలు చాలా అద్భుతంగా ఉన్నవి. కృష్ణానది తీరంలో వెలసిన అక్క మహా గుహలకు ఈరోజు వెళ్ళడం జరిగింది.
లొకేషన్ సూపర్. అవునక్క బాగుంది,
చాలా అద్భుతంగా దర్శనం కూడా అయ్యింది.
కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. కొంతసేపు అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అక్కడ మధ్యలోకి పోయినప్పుడు సిగ్నల్ లేదు.
ఈ రోజు మటుకు ఇబ్బంది రానోళ్ళకు. ఏంది నీటిలో గంట సేపు ఎడబోతావు చెప్పు నువ్వు. ఇంత సునాయాసంగా పోలేదు.
ఏంది చేతికంతా పూసుకున్నావు స్వీటు?
పడుతుంది.
అయ్యే స్వీట్ బాగుందని మొత్తం ఊడ్చుకొని తింటున్నారు ఇక. లక్ష్మక్క స్వీట్ బాగుందని ఊడ్చుకొని తింటురుగా. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. అవును. ఇంగో ఇంగో ఈ ఈ అక్కనేమో ఈ అక్కకు చెప్పింది, పింక్ కలర్ బ్లౌజ్ ఉందిగా, ఆ అక్కనేమో నన్ను తీసుకొచ్చింది. ఇంగో ఈ జయక్క,
అదే చూసినాము, మళ్ళీ ఎండ పెట్టాలని.
ఈ అక్క ఆ అక్క కలిసి ఇద్దరు. రమణ పిలుస్తుంది దా.
అన్ని ఐటమ్స్ అన్ని తీసుకోవాలి.
మేము దిగేసే టైం వచ్చేసింది.
పులి పులిని చూసిర్రా? అగో అగో ఆడ నుంచి పోతుంది చూడు.
అబ్బో
అగో అగో ఆ చెట్ల కాడ అగో ఆడనే కనిపిస్తుంది.
అవునవును, టైగర్ వచ్చింది.
ఆ అక్కడే.
అయ్యేదే. మనం దిగాలంటే దాంట్లలోకి వెళ్ళాలన్నట్టు. చల్లకి ఫుల్ ఎంజాయ్, అంత ఫుల్.
పైన పోయినాక
ఒక్కొక్క నువ్వు తినకపోతే అన్న అన్నం.
సరే సరే, అందరు ఒకేసారి వద్దంట.
ఎవరు చేసిండ్రు? ఫోటో వస్తుందా?
ఉండండి ఉండండి, తర్వాత
టిఫిన్లు అంట తీసుకోదాం రా.
అచ్చంపేటలో ఎక్కడ ఏం పాట
కావా? యువతలకైతే తెద్దాం. అదే ఒక ఐదు అవతల పెట్టు. మనయేనా?
ఆయనే మాట్లాడమని చెప్పి స్వామి, ఆయనే చెప్పేమని.
ఓ మన బ్యాగు అక్కకి ఇచ్చిన ఇచ్చిన అగో అక్క కాడ ఉంది. నా బ్యాగ్ నాకే గుర్తుండదు.
అది ఇంకోటి
thank you అక్క.
వాళ్ళు మన వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ వాళ్ళ పని వాళ్ళు
మంచి ప్రదేశం. సరే చెప్పు, సరేనా? వస్తావు. వీడియోలు తీయనంటే చెప్తుందట చూడు. కాదు, నే- కూర్చున్నావా? నీళ్ళు అంటే ఎక్కడి నుంచి వస్తాయి అన్నాడు అన్న. ఇటు నుంచే వస్తాయా అటు నుంచి వస్తాయా అన్నాడు. ఇక్కడి నుంచే వస్తాయా? ఇటు నుంచే వస్తాయి.
ఆ వంద ఆ వంద లేదు, పొద్దున్న లేచి ప్రయాణం వాడు తీసుకురావాలి.
హాయ్ అందరికి, హాయ్ హాయ్, అందరు బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అందరికి, గుడ్ ఈవినింగ్.
తీసుకోవాలి. వందలు ఎక్కువ పోతాం.
అసలు జీపుల వాళ్ళకి సంబంధం లేదు. ఇంకా మన వాళ్ళు కూడా దగ్గర రాలేదు.
పర్సనల్ అద్దాలు వేసుకో వేసుకుంటా.
డబ్బులు వస్తున్నాయి కదా, మన చేతి డబ్బులు వస్తున్నాయి, రిస్క్ లేకుండా మనం దింపుతున్నాం, మనం రిస్క్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇది వీళ్ళదా షిప్ వీళ్ళది ఉన్నట్టు.
నా కొడుకులు ఆ రోజు పెట్టిన పెంటకి
ఇంక ఈ నదులు సముద్రాల దగ్గర ఉంటే వీళ్ళు ఇవి.
ఆ.
ఇప్పుడు ఊర్లలో కూడా ఆటోలు
ఉమ్.
ఇప్పుడు కుటుంబాలు ఏమన్నాడు, మీ వాళ్ళు బుక్ చేసుకున్నది క్లబ్కి, క్లబ్కు
అవి ఎట్లా కొనుక్కుంటారో ఇవి అట్లా. మేము వచ్చినాం చెప్పాలి.
అద్దాలు పెట్టుకొని తీతావా?
ఆ?
తాగాడు తిట్టాడంటే ఏం చేస్తాడు అయ్యా, మందు లేదు,
అద్దాలు పెట్టుకొని తీతావా?
అద్దాలు ఇక్కడ చూస్తే ఎట్లుంటుందో
ఊరికే రండి అంటే బాగుంటది. ఆ రోజు క్లబ్ పెట్టినందుకు నేను కూడా నాన్ వెజ్ చేయాల్సి వస్తుంది.
అద్దాలు పెట్టుకోమని ఇస్తుంది అక్క, చూస్తే ఎట్లుంటాయి.
క్లబ్ పెట్టకపోతే నాన్ వెజ్ లేదు, ఏం లేదు.
సూపర్ ఉన్నాయి పట్టు.
దానికోసం చేపలకు పరిగెత్తి దానికి పరిగెత్తి నాకు రిస్క్ అవుతుంది, మీకు మీ వాళ్ళకి రిస్క్ అయింది.
వామ్మో
తాగినాక ఎట్లా రిస్క్
కనిపిస్తలేదా?
కనిపిస్తున్నాయి. వావ్, క్లీ క్లారిటీ ఇట్లయితేనే కనిపిస్తలేవు, ఇట్లయితేనేమో కనిపిస్తున్నాయి.
అయినందుకే బుకింగ్ అయింది. ఇంకా మనం కూడా ఆ రోజు అందుకే వాడు అంత సీరియస్ అయినా కూడా తప్పదు. ఇంకా
ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది అక్క, ఛార్జింగ్ లేదు. Three percent. Phone ఎప్పుడైనా స్విచ్ ఆఫ్ కావచ్చు.
అది శ్రీశైలం, ఇది డ్యామ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే లైవ్ ఆగిపోయింది ఏంది, గిరగిరా తిరుగుతుంది ఏందని అనుకోకండి, ఎందుకంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే.
మనిషికి వంద రూపాయలు. డ్యామ్ చూపిస్తామంటే
పొద్దున సంది కంటిన్యూగా తిప్పుతుంటివి దాన్ని. బాగున్నాయి కదా అద్దాలు పెట్టుకుంటే నీకు?
బాగున్నాయా? నీకు తెలియాలి ఎట్లా మంచిగానే.
బాగున్నాయి, మంచిగానే రమ్య. లేవు ఇంట్లో.
అక్కడ బ్యాగులేనా కొద్దా? ఛార్జింగ్ అయిపోయింది అక్క, ఛార్జింగ్ ఛార్జింగ్ అయిపోయింది అక్క, ఛార్జింగ్ అయి
ఇంగ ఇది కూడా ఇంగ ఇది కూడా అయిపోయింది మనది. ఆ
గడ గద్దరు వన్ పర్సెంట్.
కొంచెం కొ- ఆ కొంచెం గడ బాగుంది కానీ
అవును కానీ ఏం చేద్దాం, అయిపోయి
ఇంకో ఫోన్ ఉంది.
అల్లం అసలే ఉండదు, ఇళ్ళనే ఉంటుంది కానీ.